Andhra Pradesh గత వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకంతో సంచలనం సృష్టించింది. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం పాఠశాల విద్యార్థులకు నాణ్యమైన మధ్యాహ్న భోజనాన్ని కూడా అందించింది. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వము, ఏపీలోని కూటమి ప్రభుత్వము విద్యార్థులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఈ క్రమంలో పక్కనే ఉన్న తమిళనాడు ప్రభుత్వం కూడా ఓ అడుగు ముందుకేసింది. విద్యార్థులను ఆకర్షించేందుకు ప్రణాళికను ప్రకటించారు. హైస్కూల్ విద్యార్థులకు తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ శుభవార్త అందించారు. ఉన్నత పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు నెలకు 1000 రూపాయలు అందజేస్తామని ప్రకటించారు. ఈ పథకం పేరు తమిళ్ పుద్వలన్ పథకం. ఆగస్టు నుంచి ప్రారంభిస్తామని స్టాలిన్ తెలిపారు. 6 నుంచి 12వ తరగతి చదువుతున్న విద్యార్థులు అందుకుంటారు. పంచాయతీ యూనియన్ ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాలలు, ద్రావిడ సంక్షేమ పాఠశాలలు, మున్సిపల్ పాఠశాలలు, కార్పొరేషన్ పాఠశాలలు, గిరిజన సంక్షేమ పాఠశాలలు, కల్లార్ పునరుద్ధరణ పాఠశాలలు మరియు వెనుకబడిన తరగతుల సంక్షేమ పాఠశాలలు, అటవీ పాఠశాలలు, సామాజిక భద్రతా విభాగం పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు తమిళ పుద్వలన్ పథకం వర్తిస్తుంది. డిప్లొమా, డిగ్రీ, గ్రాడ్యుయేషన్, ప్రొఫెషనల్ మరియు పారామెడికల్ కోర్సుల్లో చేరిన విద్యార్థులకు స్టైఫండ్ ఇవ్వబడుతుంది. దూరం లేదా ఓపెన్ యూనివర్సిటీలో చేరే విద్యార్థులకు ఈ పథకం వర్తించదు. అయితే ఏపీ, తెలంగాణ విద్యార్థులకు నేరుగా డబ్బులు ఇవ్వవచ్చన్న వాదన తెరపైకి వచ్చింది. ఏపీలో తల్లికి వందనం పేరుతో ఒక్కో విద్యార్థికి 15,000 రూపాయలు ఇవ్వాలి. ఆ ఖాతాలో నెలకు 1250 ఇస్తున్నారు. కానీ ఈ ప్రాజెక్ట్ ఇంకా ప్రారంభం కాలేదు. గత వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకం ద్వారా సంవత్సరానికి 13,000 రూపాయలు కానీ కుటుంబంలోని ఒక విద్యార్థికి మాత్రమే ఇచ్చారు. సంకీర్ణ ప్రభుత్వం కుటుంబంలో ఎంతమంది విద్యార్థులుంటే అంతమందిని అందజేస్తామని చెప్పారు. అందుకే ఈ ప్రాజెక్టు కోసం ప్రజలు ఎదురుచూస్తున్నారు.